ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి డి కిరణ్ గారు హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో ఎస్ఎఫ్ఐ నూతన కన్వీనింగ్ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కన్వీనర్గా అంజిని, కో కన్వీనర్గా శివకుమార్ని, అదేవిధంగా అదనంగా 12 మంది సభ్యులతో జిల్లా కన్వీనింగ్ కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ఈ జిల్లాలో ప్రభుత్వ వసతి గృహాలు, పాఠశాలలు, కళాశాలలు, జూనియర్ కళాశాలలు, ఐటీఐ, అదేవిధంగా వివిధ రకాల విద్యారంగ సమస్యలపై ఒక బలమైనటువంటి విద్యార్థి ఉద్యమాన్ని ఈ జోగులాంబ గద్వాల జిల్లాలో నిర్మించడం కోసము ఈ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. గద్వాలలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమానికి పూర్వ వైభవం తీసుకురావడం కోసం ఈ ఎస్ఎఫ్ఐ కన్వీనింగ్ కమిటీ ఆధ్వర్యంలో బలమైనటువంటి పోరాటాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.